హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. డ్వాక్రా మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అండి. రుణాలు అయితే జీరో వడ్డీ లెక్క ఇస్తున్నారు. మరి ఎన్ని లోన్స్ ఇస్తున్నారు, ఏ స్కీమ్స్ అవైలబుల్గా ఉన్నాయి తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరికి కూడా డ్వాక్రా మహిళలకు జీరో వడ్డీ, సున్నా వడ్డీ లెక్క అయితే రుణాలు అయితే మంజూరు చేస్తున్నారు. 3 లక్షల నుంచి 4 లక్షల వరకు, 5 లక్షల వరకు అయితే లోన్స్ అయితే ఇస్తున్నారండి. ఈ లోన్స్ ఇచ్చిన వారికి మీకు ప్రతి నెల మీకు వడ్డీ అనేది రాకుండా చూస్తున్నారు ప్రభుత్వం అయితే. వడ్డీ అనేది జీరో వడ్డీ, సున్నా వడ్డీ లెక్క అయితే ఇస్తున్నారండి. మీకు ఇంతకుముందు ఒకవేళ లోన్స్ తీసుకున్నా కూడా వాటికి కూడా సున్నా వడ్డీ, జీరో వడ్డీ లెక్కనే మీకు కట్టిన డబ్బులు అకౌంట్లో అయితే వేస్తారు వడ్డీ డబ్బులు. అలాగే మీకు ప్రమాద బీమా కానీ, జీవిత బీమా కానీ ఇలాంటి స్కీమ్స్ కూడా అవైలబుల్ అనేది కూడా మీకు ప్రభుత్వం అయితే ఏర్పాటు చేసింది. ప్రతి ఒక్క మహిళకి ఇది అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవాలండి. రేషన్ కార్డు ఉండి ఆధార్ కార్డు ఇవన్నీ కూడా మీరు పొదుపు సంఘాల వారిని డ్వాక్రా మహిళలకైతే అదిరిపోయే శుభవార్త అండి. అలాగే ఇప్పుడు డ్వాక్రా మహిళలకు చీరలు కూడా 2 చీరలు అనేది దసరా కానుకగా కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా పంపిణీ చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా చూసారు కానీ లైక్ చేయండి. Thanks for watching.